EV9 TV తెలుగుకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
భారీ బహిరంగ సభకు రాహుల్ గాంధీ గారు మరి మన ముఖ్యమంత్రి గారు హాజరవుతారు. ఎన్నికల ప్రచార భాగంలో కరీంనగర్ జిల్లాలో, కరీంనగర్ టౌన్లో రేపు భారీ బహిరంగ సభ ఉన్నది. ఎన్నికల సభలో రాహుల్ గాంధీ గారు ఏ విధంగానైతే తెలంగాణ ఇచ్చినామో, ఇచ్చిన తెలంగాణను కేసీఆర్ చేతులు పెడితే ఏ విధంగా మోసం చేసినారో, అదేవిధంగా మోడీ గారి వైఫల్యాలను, కేసీఆర్ గారి మోసాన్ని, అదేవిధంగా ఆయన చేసినటువంటి ఖజానాను ఖాళీ చేసినటువంటి విధానాన్ని రేపు ప్రజలకు తెలియజేయడానికి, అదేవిధంగా ఓట్లను అడగడానికి, మోడీ గారు ప్రజాస్వామ్యాన్ని ఏ విధంగా ఖూనీ చేస్తూ ఉన్నారు, రాజ్యాంగాన్ని మార్చడానికి ఎన్ని కుట్రలు పన్నుతూ ఉన్నారు, ఇవన్నీ కూడా ప్రజలు రేపు మా నాయకులు వస్తూ ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా అధిక సంఖ్యలో భారీగా పాల్గొని ఈ యొక్క సభను విజయవంతం చేసి రానున్న మే 13 నాడు ఎన్నికల్లో భారీ మెజారిటీతో వెలిచాల రాజేందర్రావు గారిని గెలిపించాలని మేమందరం కూడా కోరుకుంటా ఉన్నాం.